హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలుతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ మంత్రాన్ని మీరు పఠించడం కోసం ఈ సమస్య ఆ సమస్య అంటూ ఎలాంటి నియమాలు నిబంధనలు ఏమీ లేవు. అంటే ఇది ఒక్క పిల్లల సంతానం కోసం, ఆర్థిక సమస్యల కోసం, ఉద్యోగం కోసం, ఇట్లా ఏదైతే మీకు కావాలి మీ జీవితంలో అనుకుంటున్నారో దానికోసం అయితే మీరు ఈ అమ్మవారి వారాహి అమ్మవారి మంత్రాన్ని జపించవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందుగా అందరికీ రిక్వెస్ట్ అండి, మాకు తెలిసినటువంటి ఒక గురువు గారు ఉన్నారండి, సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన వశీకరణం స్పెషలిస్ట్ అనమాట. అయితే మనకి ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణము అన్నీ చేస్తారండి. మీ మీద మీకు తెలియకుండా ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా వాటిని కూడా నివారింపజేస్తారనమాట. అయితే ఖచ్చితంగా నమ్మకంతో కాల్ చేయండి. గురువుగారి నెంబర్ వచ్చేసి 7386242425. ఒక్కసారి కాల్ చేశారంటే మీకున్నటువంటి ఎలాంటి సమస్యలైనా సరే వితిన్ 24 అవర్స్లో ఫోన్ ద్వారా మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారు మన గురువు గారు. ఎప్పుడు కూడా అండి, మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా నమ్మకంతో చేస్తే మీకు తగిన పరిష్కారం అనేది వెంటనే తెలియజేయబడుతుందన్నమాట. ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అందరికీ కూడా చాలామందికి వారాహి అమ్మవారి గురించి తెలుసు అన్నమాట. ఒకవేళ తెలియని వాళ్ళ కోసం, అలాగే అమ్మవారి యొక్క బ్రహ్మముహూర్తంలో జపించవలసిన మంత్రం గురించి అయితే ఈరోజు తెలియజేయబోతూ ఉన్నామండి. ఆ మంత్రం ఏమిటి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. అలాగే ఎన్నిసార్లు జపించాలి అనేది కూడా వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రతిరోజు ఏదో ఒక రకమైన సమస్యతో బాధలు అనేవి పడుతూ ఉంటాము. లేదంటే ఎంత సంపాదించినా కూడా జీవితంలో మనశ్శాంతి అనేది లేక బాధపడుతూ ఉంటారు. మరికొంతమంది పిల్లల చదువు గురించి కానీ, లేదా ఎంత చదివినా కూడా ఉద్యోగం రాలేదు అని కానీ, లేదా ఎంత ఆస్తి ఉన్నా ఎన్ని కోట్లు ఉన్నా కూడా మా పిల్లలకి ఇంకా వివాహము జరగలేదని పెద్దవాళ్ళకి, ఇట్లా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏదో ఒక రకమైనటువంటి సమస్య అనేది వస్తూనే ఉంటాయన్నమాట. అలాంటి సమస్యలన్నింటికీ కూడా అద్భుతమైన పరిష్కారం వారాహి అమ్మవారి యొక్క నామం. మూడే మూడు అక్షరాల అమ్మవారి నామముతో మీకున్న సమస్యలన్నీ పటాపంచలు చేసే అద్భుతమైన మంత్రం అండి. అయితే ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఎప్పుడు కూడా అండి, మీరు అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మని మనస్సులో స్మరిస్తూ ఈ యొక్క మంత్రాన్ని జపించండి. వెంటనే మీ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుందన్నమాట.
అయితే ఈ మంత్రాన్ని మీరు ఎక్కువ శాతం అంటే 100కి 100% మీరు బ్రహ్మ ముహూర్తంలో జపించటానికి ప్రయత్నం చేయండి. లేదు అలా మాకు కుదరలేదమ్మా అనుకున్న వారు ఎవరైనా సరే రాత్రి పడుకోబోయే ముందు జపించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది, మీ సంకల్పం అనేది సిద్ధిస్తుందనమాట. దీనికోసం మీరు ఎక్కువగా కష్టపడాల్సిన పని లేదండి. ఎలాంటి పూజ, ఎలాంటి నియమము, ఎలాంటి ఉపవాసాలు అనేవి కూడా మనం ఈ యొక్క పూజకి, ఈ పరిహారానికి చేయటం లేదనమాట. ఒకే ఒక్క మంత్రంతో మన సమస్యలన్నింటినీ చెక్ పెట్టేసేటువంటి అద్భుతమైన వారాహి అమ్మవారి నామము చాలామందికి తెలిసే ఉండవచ్చండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా మనం చెప్పుకుని ఉన్నాము. కానీ చాలామంది మా కష్టాలు ఇంకా తీరలేదక్క, మాకు ఇబ్బందిగా ఉంది అది అని మెసేజ్ చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఒక్క నామం అనేది మీ జీవితంలో మీరు ఊహించని విధమైనటువంటి ఫలితాలు అనేది కలుగజేస్తుందన్నమాట. అంతటి అద్భుతమైనటువంటి నామం ఎంతోమంది జీవితాల్లో ఈ నామము ప్రతి ఒక్కరిని కూడా మార్చివేసిందనమాట. అంటే వాళ్ళకున్న సమస్యల నుంచి కానీ, వాళ్ళకున్న చెడు అలవాట్ల నుంచి కూడా దూరం చేసేటువంటి ఈ అద్భుతమైన నామాన్ని మీరు ఇంతకు ముందు వినే ఉండవచ్చు. ఒకవేళ తెలియని వాళ్ళ కోసం, వినని వాళ్ళ కోసం అయితే ప్రత్యేకంగా ఈ వీడియో అనేది చెప్పడం జరిగింది. అయితే ఖచ్చితంగా 3 రోజుల పాటు మీరు ఈ నామాన్ని జపించవలసి ఉంటుందండి. అయితే మనకి 28వ తారీఖున శుక్రవారము అమ్మవారికి ఇష్టమైన అమావాస్య తిథి అనేది రెండు కలిసి వస్తూ ఉన్నాయన్నమాట. వారాహి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటిది శుక్రవారము, మంగళవారం రోజులు. అలాగే అమావాస్య తిథి, పౌర్ణమి తిథి, ఇలా ప్రత్యేకమైన తిథుల్లో అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రత్యేకమైన రోజు అనేది రెండు కలిసి వచ్చిన అద్భుతమైనటువంటి రోజున మీరు ఈ ఒక్క నామాన్ని జపించారు అంటే మీ సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. మీకు మళ్ళీ మాకు ఇలా ఇబ్బంది వచ్చింది ఏంటి అని అనుకునే అవకాశం కూడా లేకుండా చేస్తుంది వారాహి అమ్మవారు. అయితే మీరు ఈ ఒక్క నామాన్ని 28వ తారీఖున అమావాస్య తిథి శుక్రవారం కలిగిన రోజున ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో జపించండి. అవకాశం ఉంది, మేము ప్రతిరోజు చేస్తాము, చేయగలము అనుకున్న వారు ఎవరైనా సరే ఉదయాన్నే పూజ అనేది చేసుకున్న తర్వాత నామాన్ని జపించండి. అలా కుదరదు అనుకున్న వారు బెడ్ పైన ఉండి, అంటే మీరు పూజ ఏమి చేయని వారైతే మంచం మీద ఉండి కూర్చొని కూడా ఈ ఒక్క నామాన్ని జపించుకోవచ్చు అనమాట. ఇలా చేయటం వలన ఏమన్నా ఇబ్బంది ఉందా అంటే అస్సలు లేదండి. ఎలాంటిది రిస్ట్రిక్షన్స్ అనేది చెప్పటం లేదనమాట. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే జపించుకోవచ్చు ఈ యొక్క నామాన్ని మాత్రం. అయితే దానికోసం మీరు ఏం చేస్తారంటే 3 రోజుల పాటు ప్రతిరోజు కూడా 9 సార్లు కానీ, 21 సార్లు కానీ, 108 సార్లు కానీ ఖచ్చితంగా ఈ నామాన్ని జపించండి. అయితే 3 రోజుల పాటు కంటిన్యూస్గా జపించండి. ఇవాళ చెప్పాము, రేపు కుదరలేదు, మళ్ళీ ఎల్లుండి అనుకోకుండా 3 రోజుల పాటు ప్రతిరోజు కూడా నామాన్ని జపించండి. మీ కోరిక ఏదైతే ఉందో, మీ సమస్య ఏదైతే ఉందో మొత్తం అన్నిటినీ కూడా ఆ వారాహి అమ్మవారు తీర్చివేస్తారనమాట. సమస్య అనేది మీ దగ్గరకు రానివ్వకుండా చేస్తారు మన వారాహి అమ్మవారు. అలాగే మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, అమ్మవారికి ఇష్టమైనటువంటి శుక్రవారము అమావాస్య తిథి కలిగి వచ్చినటువంటి రోజున మాకు అవకాశం ఉంది చేయగలము అనుకున్న వారు ఎవరైనా సరే అమ్మవారికి ఎంతో ఇష్టమైనది కందదీపం అండి. కందదీపాన్ని కనుక వెలిగించారు అంటే ఆ అమ్మకు మీరు ఎప్పుడూ కూడా ప్రీతిపాత్రులు, అంటే ఆ అమ్మ చల్లని చూపు కృపా కటాక్షాలు మీపై ఉంటాయన్నమాట. ఒక్క కంద పిలకను తీసుకువచ్చుకొని కందగడ్డని మన ప్రమిదలాగా లోపలికి కొద్దిగా కండ అనేది తీసివేసి నూనెతోటి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించారు అంటే కనుక అమ్మవారికి ఇష్టమైన శుక్రవారం అమావాస్య తిథి రోజున మీకున్నటువంటి సమస్యలు, మీకున్న ఆర్థిక బాధలు కానీ మొత్తం పోతాయండి. ఎందుకంటే మనం విడిగా చేసేటువంటి రోజుల్లో కన్నా అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో మనం చేసేటువంటి పూజలు అనేవి ఇంకా 100 రెట్ల ఫలితాన్ని అధికంగా ఇస్తాయన్నమాట. అందుకనే మీకు ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో ఇలా దీపాన్ని వెలిగించండి అని మళ్ళీ మళ్ళీ ప్రత్యేకంగా చెప్పటం జరుగుతుంది. మనం విడిగా ప్రతిరోజు చేసుకునే పూజలకి అలాగే ఆ దేవుళ్ళకి ఇష్టమైన రోజు చేసే వాటికి ఫలితం అనేది చాలా అద్భుతంగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నవారు శుక్రవారము 28 అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా కందదీపం అనేది వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఉదయం పూట కుదరలేదు అనుకున్న వారు ఎవరైనా సరే రాత్రిపూట 7 గంటలు దాటిన తరువాత అయినా అమ్మవారి పూజ చేసుకుని ఈ విధముగా కందదీపాన్ని అయితే ఖచ్చితంగా వెలిగించుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మీ అందరికీ కూడా మంత్రంని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. తెలుగులో ఇంగ్లీష్లో 2 విధాలుగా ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా గమనించండి, తప్పులనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. ఆ మంత్రం వచ్చేసి మనకి నర్పవి నర్పవి నర్పవి. విన్నారు కదండి, 3 అక్షరాల నామముతో అమ్మవారి యొక్క పూర్తి కృపా కటాక్షాలు అనేవి మన మీద ఉండేలా చేసే అద్భుతమైనటువంటి నామము నర్పవి నర్పవి. అమ్మవారి నామాల్లో ఎంతో ప్రసిద్ధి చెంది ఎంతో గొప్పదైనటువంటి అమ్మవారి నామముగా పిలువబడుతున్నటువంటి ఈ నామాన్ని జపించిన తర్వాత మీ జీవితంలో చెడు అనేది కానీ ఇబ్బందులు లేదా కష్టాలు అనేటువంటివి చవి చూడవన్నమాట. అంతటి శక్తి లేని మనకి వైభవాన్ని కలుగచేస్తుంది మన వారాహి అమ్మవారు. కాబట్టి ఎవ్వరూ కూడా అండి మిస్ చేసుకోకుండా చాలా సింపుల్గా ఉండి ఈ అమ్మ నామాన్ని జపించారు అంటే కనుక మీ జీవితం మీరు ఊహించని తారాస్థాయిలోకి చేరుకుంటుంది. వీడియో అయితే అర్థమైంది అనుకుంటున్నానండి. ఖచ్చితంగా రేపు శుక్రవారం రోజున ఎవ్వరూ మిస్ చేసుకోకుండా అమ్మకి ఇష్టమైన దీపంతో మీ యొక్క కోరికలన్నీ కూడా తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మంత్రాన్ని అయితే జపించండి. ఉదయం పూట బెడ్ మీద కూర్చొనైనా 2 అరచేతులను చూసుకుంటూ నర్పవి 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 అని.